ఫ్రెండ్స్, నా వెనకాల కనిపిస్తుంది బీచ్ చూడండి.
వచ్చేసాం, బీచ్ దగ్గరకు వచ్చేసాం. మళ్ళీ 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 ఫ్రెండ్స్ ఏడు చూడండి, ఏడు ఏం చేస్తున్నారు, ఒకరి మీద ఒకరు నీళ్ళు చల్లుకున్నారు. కానీ అంతే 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 అంతే. ట్రైల్ వేసావా లేదు? నిజం చెప్పు.
ఏసా అది నాకు స్వీట్ కాలేదు, నాకు పెట్టేస్తుంది.
I surgery చేసుకున్నప్పుడు వాళ్ళు ఇస్తారు కదా స్పెట్స్, సేమ్
సరే సరే, నువ్వు నువ్వు ఇంకా దారుణంగా ఉన్నావు అన్నా.
ఇప్పుడు నీకు వేసి చూస్తాను ఒకసారి.
అంత
సరే సరే, నేను వేసుకున్నా, నాకు ఎట్లా చెప్పు, నిజం చెప్పు, బాగున్నాయా?
సూపర్గా ఉన్నాయి. ఫ్రెండ్స్, నేనైతే ఫెస్ట్ పెట్టుకున్నాను, ఎలా ఉన్నాను చెప్పండి.
ఉర్రే శ్రీరామ్, నిజంగా నాకన్నా బాగున్నాయరా?
అబ్బా నువ్వు కామెడీ చేయ బాబా.
ఒరే సీరియస్గా చెప్పురా బాలా, బ్రహ్మాండంగా ఉన్నాయి.
నిజంగా
నిజంగా బాగున్నాయి శ్రీరామ్. ఇలానైనా
అది కాదు.
ఆడున్నా చూడండి, సరైన షిప్పు, చిన్న పెద్దది కాదు. పోతాం రాడకా, ఏడకే రానియట్లేదండి మళ్ళీ ఆ ధనమిడికి పని ఇరిగింది నిజంగానే. Hi friends, welcome to Sriram food YouTube channel. ఈరోజు మరో కొత్త ఇంట్రెస్టింగ్ వీడియో అయితే చేస్తున్నాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోండి చూస్తున్నా, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఫ్రెండ్స్, ఈరోజు మేము మా అన్నోళ్ళు అలాగే మా అన్నోళ్ళ ఫ్రెండ్ వాళ్ళు బీచ్కి అయితే వెళ్దామని చెప్పారు. అందుకనేసి బీచ్కి అయితే వెళ్తున్నాం. బీచ్ కూడా ఈ చుట్టుపక్కల కాదు కాదు, కొత్త కోడూరు అంటారు కదా, ఇక్కడ నుంచి దగ్గర దాకా నూట నూట నలభై నూట నలభై కిలోమీటర్లు అయితే చూపిస్తుంది.
నూట ఇరవై కిలోమీటర్లు
ఇంకా సరదాగా వెళ్ళి బీచ్ చూసేసి వద్దామని చెప్పారు. అందుకనేసి మా అన్న వాళ్ళు అందరం అయితే బయలుదేరాము. ఇప్పుడు మనం వెళ్ళబోయేది కారులో కూడా వెళ్తున్నాము. ఇప్పుడు ఇక్కడ ఏంది ప్లేస్ కూడా భలే ఉంది, హైవే వేస్తున్నారు.
కొత్తగా హైవే వేస్తా ఉన్నారు.
హైవే కూడా ఒకసారి చూడండి. ఇప్పుడు అక్కడికి వెళ్ళి మంచి మంచి లొకేషన్లు అలాగే అక్కడ ఏం జరుగుతుంది మొత్తం అయితే ఈ వీడియోలో చూద్దాం. వీడియో ముడికి చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. వీడియో ఎక్కడైతే స్కిప్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఒకసారి లొకేషన్ చూడండి, హైలైట్గా ఉంది ఆ లొకేషన్ ముట్టుకో. ఇప్పుడు మనం వెళ్ళబోయే కారు వచ్చేసి ఇదేను, కారు కూడా తెచ్చేసుకున్నాము. ఇదేను మన అన్నలు అన్నలు అందరం కలుసుకొని ఇప్పుడు ఆ బీచ్ దగ్గరికి అయితే వెళ్దాం. అక్కడ కూడా మంచి మధ్యలో వచ్చేసి లైట్ హౌస్ అయితే ఉంటుందంట. ఆ లైట్ హౌస్ కూడా చూసుకొని ఆ బీచ్ దగ్గరికి అయితే వెళ్దాం. ఒకసారి మీరే చూడండి.
ఎక్కడ కానీ లొకేషన్ చాలా హైలైట్గా ఉన్నది, పీస్ఫుల్గా. ఏడే స్టే చేసేద్దామా?
ఫ్రెండ్స్, ఈరోజు ఇన్ని రోజులు వాన లేనిది మేము ఈరోజు బయలుదేరనంగానే వాన అయితే పడుతుంది చినుకులు. ఆడకపోతే మళ్ళీ వానగా పడుతుందేమో, అందుకనే కారు సేఫ్టీకి అయితే వేసుకొచ్చాము. మామూలుగా అయితే బైక్లే పోదామని చెప్పారు, బైక్లో పోతే వాన పడుతుంది అనేసి ఇక్కడ కారు తాగుతున్నా కదా ఎన్న ఎన్న కారు తీసుకుని వస్తానని చెప్పారు.
ఈ ఆడికి మొత్తం మొత్తగా తడిసిపోయి ఉంటాం.
అందుకని కారులో పోతున్నాం అందరూ షేప్గా.
ఫ్రెండ్స్, ఇంకా చల్ల చల్లగా ఉన్నా కానీ మా వాళ్ళకి ఈ వానలోనే థమ్స్అప్లు అవి తాగుతున్నారు. కావాలా థమ్స్అప్లా?
ఆ థమ్స్అప్ తాగితే కిక్కే వేరబ్బా. ఫ్రెండ్స్, ఇందాక ఒక దగ్గర థమ్స్అప్ తీసుకున్నాం కదా, అది తాగదాం తాగదాం అనుకుంటేనే వచ్చినాము. ఇక్కడ ఒక దగ్గర మంచి ప్లేస్ చూసుకొని కారు ఆపుకొని అందరం థమ్స్అప్ పోసుకొని తాగుతున్నాము. తాగేసి మళ్ళీ బయలుదేరేద్దాం.
ఇదే ఊరినా? వరగలి. ప్రజెంట్ అయితే వరగలి దగ్గర ఉన్నాం.
ఇంకెన్ని కిలోమీటర్లు? ఇంకెన్ని కిలోమీటర్లు?
యాభైయా? ఇంక యాభై కిలోమీటర్లు ఉన్నదంట.
యాభై కిలోమీటర్లు.
ఇంకా ఈ పక్క అయితే చూసుకోండి, చెట్లు, ఇసుక దెబ్బలు, సవకలు.
పవర్ ప్లాంటా? ఈ వారు చూడండి ఫ్రెండ్స్, దూరంగా అక్కడ మనకి పవర్ ప్లాంట్ ఒకటి ఉన్నది.
దగ్గరికి పోతాం.
ఎట్టా మనకి ఇంకో రూట్ ఉన్నదంట, అట్టగానే వచ్చామంటే ఆ పవర్ ప్లాంట్ అదిగో అక్కడ దూరంగా రెండు స్తంభాలు కనబడుతున్నాయి కదా, అదైతే దగ్గరకు వస్తాము. ఫ్రెండ్స్ ప్రజెంట్ వచ్చేసరికి మేము కృష్ణాపట్నం పోర్ట్ ఉంటుందా దాని దగ్గర ఉన్నాం. ఇక్కడైతే వీడియోలు అవన్నీ నాడాలో అంట. అన్న అయితే కారులో పోవాలంటే గేట్ పాస్ అనేది తీసుకోవాలంటే అందుకనేసి పోతున్నారు. ఇప్పుడు మేము వీడియో తీస్తామంటే బయట వీడియోలు తీయకూడదు, లేదంటే ఫోన్ ఇక్కడ ఇచ్చేయాలన్నారు. అందువల్ల ఫోన్ ఎత్తుకొచ్చి లోపలికి వచ్చేసాము. ఇక్కడ ఏం తీయకూడదంట. మనం కృష్ణాపట్నం పోర్ట్ ఎంటర్ అవ్వగానే ఇక్కడ చూడండి ఒక పెద్ద బ్రిడ్జి వచ్చింది. అబ్బా షిప్పులు కానీ
ఒకటే షిప్పుల
ఇది హైలైట్గా ఉందిరా.
ఎవరినా ఎట్టున్నదే మామూలుగా లేదు ఫ్రెండ్స్.
దానికే దిగుతుందన్న
ఓరే నాయన, యా యా ఈ పెద్ద పెద్దవి అందా
బయట
కంటైనర్
క్రెయిన్లు కంట్ర
క్రేన్లేయా? ఓ my God friends, చూడడానికి మాత్రం ఎట్టుంది శ్రీరామ్?
చాలా అంటే చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం అయితే చూస్తున్నా.
అరే నువ్వు కానీ ఇదే కదా ఫస్ట్ టైం రావడమా? నేను ఇది ఈ వారం చూడండి, ఈ వారం అంత పొట్టు పొట్టు పడవలు ఊరి భలే ఉన్నదిరా.
ఫ్రెండ్స్ ఫస్ట్ టైం నేను కృష్ణా పోర్ట్ దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ కూడా చిన్న చిన్న పడవలు అంటే చిన్న చిన్నవే కాదు, పెద్ద పెద్దవి పడవల దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ లొకేషన్ మటుకు చెప్పలేదు, హైలైట్గా అంటే హైలైట్గా ఉన్నాయి. నేను అనుకున్నా కానీ ఎప్పుడైనా పోవాలనేసి అనుకుంటున్నాను నేను. సో నిన్న సడన్గా బీచ్కి అన్నారు, నేను ఈ దారిని వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు.
అటు నెల్లూరు తోవని పోతాం అనుకున్నాం.
ఆ నెల్లూరు దారిని బాధ అనుకున్నాం, ఇప్పుడు ఈ దారిని వచ్చాడు. నాకైతే చాలా చాలా హ్యాపీ నిజంగా. చూడండి
వర్షం కనబడతా ఉన్నది. ఇక్కడ మొత్తం బోట్లు వేలల్లో ఉన్నాయి,
ఇప్పుడు చూడండి అదంతా బోట్లే. అక్కడ కంటైనర్ కూడా చూడండి, పెద్ద పెద్ద కంటైనర్లు.
పెద్ద పెద్ద క్రెయిన్లు, పెద్ద కంటైనర్లు.
First time friends Krishna port పట్టణం అయితే చూశాను. అసలు చూస్తామంటే మైండ్ నుంచి కూడా పాడడం లేదు, చాలా అంటే చాలా బాగుంది. అవి చూసుకుంటూ అయితే వచ్చాము. ఇక్కడ ఎవరైనా సరే ఈడైతే వచ్చినాడు కానీ మా అన్న కానీ మీ ఇద్దరమే రాంది.
మన ఇద్దరమే రాంది, కుర్రవాళ్ళంతా వచ్చాం.
కొరవాళ్ళ మొత్తం ఇదంతా తిరిగేస్తున్నారంట. అది చూస్తున్నా,
ఫస్ట్ టైం వచ్చాం, ఇరవై సంవత్సరాలు వచ్చింది కానీ దాని గురించి వినడమే వినడమే.
వినడమే వినడమే కానీ పక్కన వాళ్ళు చెప్తున్నా కానీ వినడమే కానీ మేము ఎప్పుడైతే రాలేదు. ఇప్పుడు రా ఈరోజు రావడంతో ఓహో ఇంత బాగుంటుందా అనేసి అనుకోలేదు.
అది కానీ చూసేసాం.
చాలా అంటే చాలా బాగుంది నిజంగా. ఫ్రెండ్స్ ఇప్పుడు టైం వచ్చేసరికి పన్నెండు పదమూడు అవుతుంది. ఇప్పుడు మా అన్న వాళ్ళు ఉండేసి ఫుడ్ గడుచుకున్న దానికి బయట దిగి ఫుడ్ అయితే గడుచుకుంటున్నారు. ఇంకా నుంచి జస్ట్ ఎన్ని కిలోమీటర్లు?
నలభై వస్తుంది, నలభై ముప్పై వస్తుంది.
ముప్పై వస్తుందా?
ముప్పై ముప్పై కిలోమీటర్లు ఉంది. ఆడ పోతాము, పోయేసి అక్కడ ఫుడ్ తినేసి ఇంకా
ఆడ ఫుడ్ మీకు గడుచుకోవట్లే. నువ్వు నువ్వు మీ అన్న చికెన్ తినరంట.
మాకు రాకపోతే ఏముంది,
ఈరోజు శనివారం కదా, అందువల్ల శ్రీరాము శనివారం తినడంట.
శనివారం నాన్ వెజ్
తిరుమలకి నడిచి వెళ్ళినప్పటి నుంచి శనివారం వస్తే నాన్ వెజ్ ముట్టడంట.
నాన్ వెజ్ మొత్తం.
లేదు మీకు ఇప్పుడు ఒక్క పొద్దు ఈరోజు అంతా శ్రీరాము.
ఎందుకనే మాకు బంగారాలు ఏదో ఒకటి ఉంటుంది.
ఏం లేదు చూడు కావాలంటే ఇప్పుడు తెచ్చా థమ్స్అప్ కానీ మూడు గ్లాసులు తాగాను, ఇంక నీకేం ఆకలేస్తుందే?
అవును, ఏం అసలు
దాంతో మూడు గ్లాసులు శ్రీరామ్ తాగినాడు,
నుంచి దినేష్ తాగింది.
దినేష్ తాగినాడు. యారా నువ్వు తాగినారా?
కళ్ళు పోతాయిరా నోరులేని పెట్టినామన్నంటే.
అబ్బా
అబ్బా నోరు లేని బిడ్డ తీరా. ఫ్రెండ్స్ చూడండి, వీళ్ళ కోసం స్పెషల్గా బిర్యానీ అయితే గడుచుకున్నారు. మేము తినమనేసి వాదికల్లా తెచ్చుకున్నారు.
చికెన్ బిర్యానీ అంట.
తినండి, ఓయమ్మ బంగారాలు ఉంటాం.
మీకులే మీరు ఈరోజు ఒక్కపోద్దు. సరే అదా పోండి, అట్టే ఉండండి.
ఫ్రెండ్స్ బీచ్ దగ్గరికి వెళ్ళే కొద్దికి మంచి మంచి లొకేషన్లు అయితే కనిపిస్తాయని మీరు కూడా చూసి కొంచెం ఎంజాయ్ చేయండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది ఈ విధంగా రావడం వల్ల. ఫ్రెండ్స్ మొత్తానికి మనం కోడూరు బీచ్కి అయితే వచ్చేసాం. చూడండి బోర్డు, ఎంట్రన్స్ బోర్డు. ఇప్పుడు లోపలికి ఎన్ని కిలోమీటర్లు ఉంటుందన్నా? ఇంకా పది కిలోమీటర్లు జస్ట్. ఇంక పది కిలోమీటర్లు కానీ వెళ్ళామంటే బీచ్ వచ్చేస్తుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం బీచ్ రోడ్ అయితే వచ్చేసింది. ఇదో ఇప్పుడు టర్నింగ్ టర్నింగ్ తిరిగేస్తే ఇంక బీచ్కి ఎంటర్ అయిపోయినాం.
కోడూరు బీచ్ రోడ్. అబ్బా ఇదంతా ఇప్పుడే రోడ్డు ప్రిపేర్ చేస్తున్నట్టు, రెడీ చేస్తున్నట్టు ఉన్నారే. ఆహా
ఏం
మా ఊరు నుంచి బయలుదేరినప్పటి నుంచి సన్న చినుకులు పడతానే ఉన్నాయి కోడూరు బీచ్కి వచ్చేదాకా. ఎక్కడ ఆగనే ఆగల.
ఫ్రెండ్స్ ఇంక మనం ఫైనల్ అయితే బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాం. బీచ్ దగ్గర రాగానే ఇక్కడ లెఫ్ట్ సైడ్ పెద్ద చర్చ్ అయితే ఉన్నది. ఈ చర్చి చూడండి ఎంత పెద్దదిగా ఉన్నదో.
ప్లేసులు కానీ
మామూలుగా మామూలుగా చర్చిలో అంత చిన్న చిన్నగా ఉంటాయి. ఇక్కడ ముట్టుకు పెద్ద చర్చి అక్కడి నుంచి అక్కడి వరకు వచ్చే ఉన్నది.
చాలా అంటే చాలా ప్రశాంతంగా, చాలా పెద్ద, ఇంత పెద్దది ఇప్పుడే చూస్తున్నా ఫస్ట్ టైం.
ఇక్కడ ఆటోలు కానీ కార్లు కానీ ఎక్కడ ఆపుకున్నారు. ఇక ఇక్కడ నుంచి అటు బావాలంట స్ట్రైట్గా
అటు ఒక రెండు వందల మూడు వందల మీటర్లు ఉండొచ్చాము.
అంతే. ఆడ వేసి చూద్దాం.
బా
ఫుడ్ తీసుకున్నారా?
లోపల ఉన్న తీసుకోవాలి. ఫ్రెండ్స్ ఇంకా బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకా జస్ట్ ఒక వంద మీటర్లు ఉంటుంది అంతే.
వంద మీటర్లు కూడా ఉండదు.
ఉండదా? ఉంటుంది, వంద ఉంటుంది.
ఉంటుందా? ఏ నుంచా
కొలత వేసేసాం మేమా.
చేపించుకుని కొలిచేసాడు అట్లా.
అదిగో మన వెనకాలే ఉన్నది శ్రీరామ్.
అదే పాంగానే గుర్తుపడేసింది.
మన ఊరు నుంచి నూట నలభై కిలోమీటర్లు దాటుకొని వచ్చేసారు బీచ్ దగ్గరికా.
అదే వచ్చేసాం.
ఎవరు ఉండనుకున్నావురా శనివారం పూట? ఓయమ్మ మామూలుగా లేరా. ఓ my God, ఒరే శనివారం ఇంతమంది జనం ఉన్నారా? ఒరే
ఉన్నారా?
ఫ్రెండ్స్ జనాలు చాలా మంది ఉన్నారు, అసలు ఎవరు ఉండరు అనుకున్నాం. చూడండి అబ్బా ప్రశాంతంగా చెట్టు గిట్టు ఏం లేదు. ఫ్రెండ్స్ ఏ నుంచి ఒక్కసారి జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు. అసలు ఎవరు ఉండరు అనుకున్నాం ఈరోజు. కాకపోతే వామ్మో మా మామూలుగా ఆదివారం మైపాళ్ళు ఎట్టుంటారు ఆ విధంగా ఉన్నారు. రేపు ఇంకా ఎక్కువ మంది ఉంటారేమో. ఈ వర్షం అనేది కానీ ఆలోచించుకుంటా వర్షం రోజున బీచ్లో దిగులాడుతున్నాం.
మన వాళ్ళు చూడండి ఏడబోతున్నారు, వెనకాలతున్నారు. మన వాళ్ళు బీచ్ దగ్గర ఉంటే పక్కన ఏదో బొంద మాదిరి ఉన్నది కాలువ పెద్దదే, ఇంకా చూద్దాం అనేసి పక్క అయితే వచ్చాను. ఇక్కడ చూడండి, మీకు ఒకసారి చూపిస్తాను ఎట్లా ఉన్నదో. వ్యూ పాయింట్ ముందుకు హైలైట్లో ఉన్నది. అబ్బా పెద్ద కాలువ చూడండి, మీకు ఇప్పుడు క్లారిటీగా చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి ఇక్కడ నుంచి ఎట్టున్నదో. ఓ my God, వర్షం కానీ పెద్దదైపోతూ ఉంది. ఒకసారి బీచ్లో కానీ దూకేసామంటే ఈ వర్షం కానీ పట్టించుకోం, అప్పుడు దాకా కొద్దిగా ప్రాబ్లం అవుతుంది అంతే, సలిసలిగా. శ్రీరాము ఇంటికాంచి గేలాలు తెచ్చుకుందాం అనుకున్నాడు, మర్చిపోయాడు. ఏడకొచ్చి ఇప్పుడు నేను చూపించాను కదా కాలువ, అలాంటి కాలువలు ఉంటాయి కదా, ఆడేసి పడదాం అన్నాడు. ఏడకొస్తే టప్పుడు మర్చిపోయాం. వచ్చేటప్పటికి ఒక ఇరవై కిలోమీటర్ దాటి నాకు గుర్తొచ్చింది కానీ మళ్ళీ రిటర్న్ పోలేక నేరుగా వచ్చేసాం. అవి కానీ ఎత్తుకొచ్చి ఉంటే ఏడు చేపలు పడుతుంది, చేపలు వేట ఏకంగా కొత్త కోడూరులో చేసి ఉంటాం. ఈసారి నెక్స్ట్ టైం ఏదైనా బీచ్కి వచ్చేటప్పుడు మర్చిపోకుండా గేలాలు ఎత్తుకొని పోవాలి. గది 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 అన్నాడు చూడండి శ్రీరాంగుడు.
ఫ్రెండ్స్, మనం బీచ్ దగ్గరికి అయితే వచ్చాం కదా, పద్దెన ఏం తినేసి రాకుండా వచ్చాము. అక్కడ మధ్యలో వస్తా వస్తా ఫుడ్ అయితే తీసుకొచ్చాము. ఇక్కడ కూర్చొని తింటున్నాము. మన వాళ్ళందరూ కూర్చొని ఇప్పుడే పార్సల్ ఓపెన్ చేస్తాం.
శ్రీరామ్కి అయితే తీసుకురాల, శ్రీరామ్ అయితే ఒక్కపోద్దు ఈరోజు. శ్రీరాము అన్న ఒక్కపోద్దు, మేమంతా చికెన్ బిర్యానీ తీసుకున్నాం. అక్క చేప పెడుతుంటే మాకు కాదు, కరెక్ట్ రోజు వచ్చాం రా శనివారం పూట, హైలైట్ రా మాక. శ్రీరామ్ తినరా ఒకరంతా, ఏం కదా.
ఉండరా స్వామి,
తిరుమలకి నడిచి వెళ్ళినప్పటి నుంచి చూసేసాడు రా, వెజ్ తెచ్చారు వీళ్ళు నా కోసం అనేసా. శ్రీరామ్ తీసుకురాకుంటే అది ఎటు తీయాలగాని అర్థం కాల.
ఎండ ఏదో దాంతో కొంచెం
వస్తుంటా
ఒక పొద్దున్న ఉంటాడా శ్రీరామ్? ఏమే చికెన్ బిర్యానీ తినలేదు, చేప తినలేదు.
మీ టైం నడుస్తుంది.
ఒక మాటతో చెప్పాను, మా టైం నడుస్తుందా? రేపు వచ్చినుంటే బాగుండే, ఇవన్నీ తినుండొచ్చు.
నేను లవ్ నాకెలా తెలుసా?
కానీ
శనివారం పూట తీసుకొచ్చేసి ఏం పెట్టలేదు.
నేను అనుకుంటా కదా.
మా మా ఒక్కడి వల్ల మీరందరూ మార్చు.
ఏనా మనం నా చేప పెట్టిందా?
అందరూ ఫోన్లు తీసుకుని డేట్ టైం మార్చిండ్రా.
అలాగే ఆధారంగా మార్చేద్దామా, అదే మంచి పని.
తిను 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 తిను. ఏమన్నా ఎట్లా టేస్టా దినేష్ అన్న?
చేప
టేస్ట్ ఎలా ఉందా?
శ్రీరామ్,
నేను తినేటప్పుడు మాట్లాడండిరా.
మాట్లాడవా?
శ్రీరామ్ చేప భలే ఉన్నారు ఈరోజు మాట.
తిను తిను తిను. ఓయమ్మ, ఇది కూడా భలే ఉంది.
రోజు కంటే ఈరోజు ఇంకా హైలైట్లో ఉన్నాయా? రే నీకు సాసు కొరుక్కొని తినేది రాలేదు, మళ్ళీ నీకు చికెన్ బిర్యానీ కావాలా?
ఇంకా కొనుక్కొని వేసుకుందంట.
కొనుక్కుని వేసుకుని తింటారా?
కొనుక్కొని వేసుకొని తిన్నావా? దాన్ని కొరకలేకపోయినావు శ్రీరామా.
బా
అరే మేము
బాగుందా వెజ్ బిర్యానీ?
బాగుందిరా,
బాగుందా
అర్జు five days.
Veg fried rice బాగుందా? అబ్బా చికెన్ బిర్యానీ కన్నా బాగుంది, చేప కన్నా బాగుంది.
ఇంకా బాగుంది, దానికన్నా కూడా ఇంకా బాగుంది.
తినరా పాప మీద మొత్తం పిండి రేసా.
గబాన్ తినరా, బీ బీచ్లో అమ్మడదామా?
బయట క్లైమేట్ చూడరా.
ఎంతసేపు అని తింటావా? ఈడు చూడని నా నుంచి తింటూనే ఉన్నాడు.
చేప భలే ఉన్నారా, చేప తిని ఉండాలా?
ఊరే ఏం కాదులేరా, తినరా. ఏమన్నా లొకేషనా? బీచ్ మునగాలని వచ్చితే మీరా ఇంకా తింటూనే ఉన్నారా? మాది అయిపోయింది కబానా.
తినేస్తే మేము తినకూడదు కదా అమ్మా.
ఓ నీ పరిస్థితి ఏందనా?
ఇంకా కదలలేమే నుంచి ఏడే పడకేసి.
అంతేనంటారా?
ఫ్రెండ్స్ ఇంకా ఫుల్గా తినేసి అందరం బయలుదేరేసాం మళ్ళీ బీచ్ దగ్గర మునగడానికి. శ్రీరామ్ బీచ్ కుర్కురే తింటున్నావా?
ఎస్,
నాకు ఈరోజు ఏం చూస్తే నాకు పిచ్చ కామెడీగా ఉంది.
రేపిస్తానండి నుంచి అందరూ.
మంచిగా చేప తినకుండా బిర్యానీ తినకుండా వెజ్ రైస్ తిన్నాడు శ్రీరామ్. వెజ్ రైస్లో కానీ వాళ్ళు అప్పుడు ఏమి ఏ బాండ్లు వేస్తారా చెప్పరా? వాళ్ళు ఏ బాండ్లు వేస్తారా? బిర్యానీ చేసే కాడే కదా పోయినావా?
ఏ బాన్లో వేసినా అప్పుడు చెప్పేది నువ్వు, ఏ బాన్లో వేసినా నీసు ముట్టలేదు కదా.
ముందుగా మాకేసే ముందుగా చికెన్ ఫ్రైడ్ రైస్ వేసుంటారు, దాని తర్వాత వెజ్ వేసుంటారు. అప్పుడా
నేను వాడు అడిగింది అన్న సమాధానం చెప్పు.
వీళ్ళు నీసు తిన్నట్టే కదా. ముందుగా మనం బాగా ముందు చికెన్ ఫ్రైడ్ రైస్ వేస్తుంటారు ఆ బాండ్లోనే, వీళ్ళు పోయి ఏది చేయించుకున్నారు, నీసు తిన్నట్టే కదా.
నీ దగ్గర తింటావా? మేము తినలేదు కదా, బుక్క తినలేదు కదా.
ముక్క తినకపోతే దాన్ని తిన్నావు కదా. ఫ్రెండ్స్ ఇంకా అందరూ తినేసి బాగా మునగతా ఉన్నారు, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. బేటా సేనా కామెడీ కాదురా. అబ్బా ఎగిరేవాడు ఏడుడా.
ఫ్రెండ్స్ మొత్తానికి ఈరోజు ఉదయాన్నే తొమ్మిది గంటలకైతే బయలుదేరాము. ఇక్కడికి వచ్చేదానికి ఒకటిన్నర అయిపోయింది. ఇంక బీచ్ దగ్గరకు వచ్చి ఐదు గంటల దాకా అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాము. అసలు మేము ఎలా ఎంజాయ్ చేసాం మాకే అర్థం కావట్లేదు. ఆ మాదిరిగా ఎంజాయ్ చేసాము. ఆ మాకున ఇక్కడ వచ్చి చర్చి దగ్గర ఇక్కడ స్నానం చేసి ఈ చర్చి మొత్తం చూపిద్దాం అనుకున్నాం, కానీ టైం లేదు. ఇంకా అర్జెంటుగా పని ఉన్న తలకి వెళ్తున్నాము. ఈ వీడియో ఎంత అయిపోయింది అనుకో పాపండి. మేము రిటర్న్ వెళ్ళేటప్పుడు మంచి మంచి లొకేషన్ అయితే చూసాము. ఒకసారి మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఫ్రెండ్స్ మనం ఇప్పుడు రెండో పవర్ పాయింట్ దగ్గర అయితే ఉన్నాము. ఇది చూడండి, ఇది ముటుకు చాలా పెద్దది. ఇది ఇందాక మనం చూసింది చిన్నది, ఇది ముటుకు చాలా పెద్దదిగా అయితే ఉన్నది. ఒకసారి మీరే చూడండి ఎంత పెద్దదిగా ఉన్నదో. చూడండి ఒక్కోటి ఎంత పెద్దదిగా ఉన్నదో. దాని లోపల నుంచి పొగలు అయితే చూడండి ఎలా వస్తున్నది.
పొగలు వస్తున్నాయా?
ఇంత దగ్గరికి అయితే ఇప్పుడే చూడ్డా నేను.
దానికాడ వస్తున్నాయి.
మా ఊళ్ళు కూడా చూడండి ఆసక్తిగా అయితే చూస్తున్నారు అందరూ ఒక్కరు. ఏందో కొత్తగా ఇంతగా ఏదో చూస్తున్నట్టు చేస్తున్నారు.
మామూలుగా లేవు కదయ్యా, అంత ఒక్కోటి చూడడం ఎంత పెద్దది ఉన్నదా.
అదే నేను కూడా అంటా ఉన్నా, చాలా పెద్దదిగా ఉన్నది.
మధ్యలో లైట్లు వెలిగి పొగ వచ్చేది అదే లేదా?
మళ్ళీ లోపల చూడండి ఏమున్నాయి, కానీ లోపలికి పోతే రానిరు అనుకుంటున్నా.
యా రెడీ అవుతారయ్యా, యా రెడీ అవుతుందా?
ఏం రెడీ అవుతుంది?
కరెంట్ రా.
కరెంటా?
కరెంటు పవర్ పవర్ పాయింట్ అంటే అంతే కదా.
సరే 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 కానీ కానీ ఫ్రెండ్స్ మనకు అదృష్టంగానే బాగున్నది. కరెక్ట్ టైంకి మేము కృష్ణపట్నం పోటీ ఎంటర్ అవగానే ట్రైన్ గాని వస్తా ఉన్నది చూడండి.
రైడా
అబ్బా చిన్నగా వస్తుంది.
ఏ యాది రైలు వస్తుందా?
అదేగా చెప్పింది, రైలు కానీ వస్తున్నారా అదృష్టం బాగుంది చూస్తున్నాను.
నేను గాడిలా
ఏడెందుకు ఆగిందే?
నేను మామూలుగా లారీలు కానీ వస్తాయి అనుకుంటున్నాను.
లారీలు వస్తాయా? లారీలు వస్తాయి అనుకుంటున్నాడు అంటాడు. దీంతోనే కదా బొగ్గు పోయేదే, బొగ్గు ఎత్తుకొని పోతున్నాయి.
చూడా అన్నా, లోపల పోయి ఆగుతుందా?
ఐరినా నాకు మనం చూసాం చూడు పెద్ద. ఎందుకు నవ్వు వస్తుంది మీకు? ఏ పెద్ద
చూడండి ఎంత పెద్దదో.
శ్రీరామ్ లా చా లారీ అనే వస్తుందా?
లారీ కాదు నాయనా, ట్రైన్ సావా.
ట్రైన్ టైర్లు అంటే లెక్కయ్యా ఎన్ని వస్తున్నాయా? ట్రైన్ టైర్లు టైర్లు రా.
ఏందా టైర్లా?
ఒకటి రెండు మూడు నాలుగు.
టైర్లు పెట్లు లెక్క పెడతారు, టైర్లు లెక్క పెడతారా? నిన్నే చూస్తున్నానా?
సరే పెట్ పెట్ ఊరు వస్తానే ఉంది అంది ఇదే.
చాలా పొడుగుందిరా.
అరవై ఏడు ఇంటూ ఎనిమిది కొట్టి వచ్చేస్తాయి.
దానిపైన ఉంటాయి చూడు పెట్లు.
అరవై ఏడు ఇంటూ ఎనిమిది కొట్టి వచ్చేస్తాయి.
అరవై ఏడు ఇంటూ ఎనిమిది అంట వాడు లెక్క అయినాడు.
అంటే మొత్తం డెబ్బై రెండు.
అరవై ఏడు ఇంటూ డెబ్బై అరవై ఏడు ఇంటూ ఎనిమిది డెబ్బై రెండా? లెక్కరా లెక్కేరా లెక్కే చెప్పరా.
మా బళ్ళు అట్టే ఉంటాయి.
ఫ్రెండ్స్ ఇంకా చాలా సేపు అవుతుంది వచ్చి, కనీసం ఒక మూడు నిమిషాలు వస్తుంది, ఇంకా వస్తానే ఉన్నది.
నేను మాలో చెప్పలా, మా ఊర్లో అట్టే ఉంటాయి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఒకే ఒక ట్రైన్ పోయింది కదా, మళ్ళీ రెండోసారి చూడండి ఇంకో ట్రైన్ వస్తా ఉంది ఇక్కడే.
ఈ కృష్ణా పోర్ట్లో రైల్వే స్టేషన్ లాగానే ఉంది మొత్తం. ఇంకో ఫస్ట్ మళ్ళీ ఇంకో ట్రైన్ వస్తుంది.
ఇప్పుడే ఒకటి పోయింది, మళ్ళీ ఇంకోటి వస్తా ఉంది చూడండి. ఇండియన్ రైల్వేస్ ఇప్పుడు ఇది అన్లోడ్ చేసేసి వస్తుంది ఆ బుక్ని, లోడ్ చేసుకొని పోతుందా?
ఇది అన్లోడ్ చేసేసినట్టుకున్నది. ఇప్పుడు పోయింది, అన్లోడ్ చేసుకుని పోతుంది.
అన్లోడ్ చేసుకొని పోతుంది, అన్లోడ్ చేసుకొని వస్తుంది.
లోడింగ్ లేదు.
బాబా
లోడ్ లోడ్ మీద పోతుందా?
లోడ్
ఏమో ఏం అర్థం కాలేదా?
ఆహా, లే లే, లే, పోదు.
లోడ్ లేదు.
లోడ్ లేదు, అదిగో నేను చెప్పలా.
లోడ్ లేదు.
లోడ్ లేదా?
లోడ్ ఉంటే బొగ్గు పైకి ఉండదు కదా.
పట్టకప్తుడు.
పట్ల పట్ల కప్పుతారు బొగ్గు.
సరైన ఫ్రెండ్స్ ఈ మూటుకు రైల్లో మనం మామూలు చూసేకంటే చాలా అంటే చాలా పెద్దవి. దగ్గర ఇక్కడే ఒక పదిహేను నిమిషాల నుంచి ఆగిపోయి ఉన్నాం.
అవును,
మా ఈసారైనా లెక్కండి భోగిలు ఎన్ని పోతున్నాయా?
ఒకటే
వచ్చాడే సైంటిస్ట్ లెక్కేమని.
రెండు లెక్క లెక్కి శ్రీరామ్ లెక్కి లెక్కి. ఫ్రెండ్స్ ఇప్పుడు దాకైతే ఇంకా కానీ పోతాను ట్రైన్ ఎక్కడే కూర్చోను. ఏంద్ర శ్రీరామ్ లారీలు ఎన్ని పోయినాయా? లారీలు పోతున్నాయి ఏంటి వాడ?
లారీలు కాదు, నేను ఫస్ట్ గేట్ వేసేదానికి లారీలు కానీ వస్తాయి అనుకున్నా. ట్రైన్ పోతుంది అప్పుడు.
ట్రైన్ పోతుంది, చిన్న పెద్దవి కాదు ట్రైన్లు కానీ సరైన ట్రైన్లు.
అన్న లోపలికి ఈ ట్రైన్ ఇంచుమించు ఎన్ని కిలోమీటర్లు పోద్దా?
కరెక్ట్గా ఒక ఇరవై నిమిషాల తర్వాత అయితే పోతున్నాం మళ్ళీ. అవి చూడండి జనాలు ఎంతమంది అయిపోయినారు. ఇప్పుడు చూడండి పొద్దుపోయింది కదా, ఆ లైటింగ్ చూడండి, బోట్లు ఎంత బాగా కనబడుతున్నాయో. అగో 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 అని చూడండి. నాయన వీటిని ముడుకు సరైన ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాం. శ్రీరాంగాని ఇదేనంట. యారా శ్రీరామ్
అవును.
లైటింగ్ ముట్టుగా హైలైట్ అన్నది. ఇంకా కొంత పొద్దుకుంటే ఇంకా బాగున్నావా? అటు ఇటు కామెంట్ వచ్చినావా?
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ అయితే చాలా మంది అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకో.